నీ కొడుకు ఖచ్చితంగా నీకు ఈను అంటే కాదు, నేను ఖచ్చితంగా నాకు కావాల్సిన నా కొడుకు అనుకుని ఇయ్యాను. అదొకటి. మేమందరమే కాపులంతా మండలం మొత్తం కలిసి కలికట్టుగా కలిసి మేము మొత్తం మడికి శంకర్రావు గారి కోసం చేస్తాం, జగన్మోహన్ రెడ్డి కోసం శంకర్రావు గారి కోసం చేస్తాం. అదనుకొని ఏ రోజులు ఏదేదో మాకు అన్యాయం జరిగింది, బాధ కలిగింది అనేది తప్పది. నువ్వు ఈ మండలంలో 5 మండలాల్లో చాలామంది నాయకులు ఉన్నారు. అచ్చం నాయుడు నువ్వు ఒక్కడు కాదు, నీకు రాష్ట్ర లెవెల్లో పదవి ఇచ్చిండు. నువ్వు ఎంత సంపాదించుకున్నా మాకు తెలుసు, నువ్వు ఎంత సంపాదించో మాకు తెలుసు. అదే రంగా కొత్తపల్లె వాస్తులకి అతను చేసిన పనికి ఎమ్మెల్యే గారి పాత్ర సేవంత కూడా లేదు. అదే ఇంటికాడ పోయి చూస్తే ఆ పరిస్థితి చూస్తే అదే రకంగా కాపుల వాళ్ళు ఇంకో కులంగానే ఎక్కువ కులం ఉంటే ఇలా పోయి వాళ్ళే కొడతారు. ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారు కేసులకి ఎమ్మెల్యే గారు సంబంధమే లేదు. కాపులందరూ బ్రహ్మాండంగా చూస్తుండవు. కాపులను చూడకుండా నాకెట్ట బాధ వచ్చింది, రంగకి ఎట్ట బాధ వచ్చింది, చిన్నాల మందికి ఎట్ట బాధ వచ్చింది, వెనకమాల మొత్తానికి ఉన్న పేషెంట్లు మొత్తం కట్టించిండు. ఎమ్మెల్యే గారు చాలా మంచివాడు. మేమైతే కాపులంతా ఎమ్మెల్యే గారు కోసం చేస్తాం. మీరు ఏదైనా చేస్తే ఈసారి చేస్తే ఒప్పుకునేది లేదు. మీరు ఇంకొకటి చేస్తే 4 చేస్తాం, ముందుపడి ఆగేదైతే లేదు. ఇప్పుడు హెచ్చరిస్తాను నేను, ఈసారి మటుకి జరిగే జరిగిద్ది అది.
చేసి ఈ రోజున మన అచ్చంపేటలో కంబాల వీరబాబు గారికి, రామశెట్టి రంగయ్య గారికి, రామశెట్టి చిన్నందయ్య గారికి చేసింది మనందరికీ తెలిసిన విషయం. ప్రతి ఒక్కళ్ళు గుర్తించాల్సిన విషయం ఒకటే, మన జూనియర్ అన్న మాట్లాడింది చాలా తప్పు పదం. అది కాపుల మీద కేసులు పెడుతున్నారు, కాపులను దూరంగా పెడుతున్నారు, ఇదనేది చాలా రాంగ్ మాట. అది ఆయన ఏనాడు కాపులను వ్యతిరేకంగా ఏ రోజు ఎక్కడా ఏమి చేయలేదు. గొడవ పడితే అందులో ఏ వర్గం ఆ వర్గం అని కాదు, అన్ని వర్గాలకు వర్తించింది అది ఆ విషయం. కాపులు ఒక్కళ్ళకే అది ఇదవుద్ది అనేది చాలా రాంగ్ మాట. అది కరెక్ట్ కాదు. అది ఒకసారి అతను తెలుసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రోజున ఆయన పదవి తీసుకొని గత 4 సంవత్సరాల నుంచి ఆయన పదవిలో ఉండి లాస్ట్ 2 మంత్స్లో పార్టీకి నేను రాజీనామా చేస్తున్నాను, కాపులకి ఇంత ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఆయన అవాకులు పేవాకులు పేలుతున్నాడు. అది కరెక్ట్ కాదు. అతని వెనక ఎవరు నడిపిస్తారో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. అది అయితే కరెక్ట్ కాని విషయం. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వైఎస్ఆర్ పార్టీ మీకు అభిమానం ఉన్న ప్రతి ఒక్కళ్ళు, నేను అలాగే వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు, ఆయన ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాడు కాబట్టే అదే విషయంలో నంబూరు శంకర్రావు గారు అనే వ్యక్తి ఈరోజు అన్ని వర్గాలు చేసే మంచి పనులను గుర్తించి నేను పార్టీలో జాయిన్ అయ్యా.
అలాగే ఈ రోజున అతను మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. కాపులు అనే వాళ్ళు గుర్తుపెట్టుకోండి ఒకటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కాపులు చాలా పెద్దపీట వేశారు. ఆ విషయానికి నంబూరు శంకర్రావు గారు అనే వ్యక్తి అదే కాపులు దృష్టిలో పెట్టుకొని ఇంత చేస్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకో, ఎవరైనా సరే ఆ విమర్శించే వాళ్ళు ఇష్టం లేకపోతే పార్టీకి దూరంగా వెళ్ళిపోవచ్చు. ఇవాళ పార్టీలో ఉండి ఇన్ని లబ్ధి పొంది వేరే అభిమానం ఉంటే వెళ్ళండి అయ్యా, మీరు మిమ్మల్ని ఎవరు అడ్డు పెట్టలా. మీరు జనసేన పోండి, టీడీపీ పోండి, మిస్టర్ పార్టీ పోండి. మంచి వ్యక్తి గురించి అలా తప్పు మాటలు మాట్లాడి దుష్టప్రచారం చేయడం అనేది కరెక్ట్ కాదు. అది ఫస్ట్ తెలుసుకోండి. పార్టీ వల్ల చాలా లబ్ధి పొందారు మీరందరూ. ఈ పార్టీ వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళని ఏదైనా సరే ఆ విషయం మీద ఆయన మీద అబండాలు వేయడం అనేది కరెక్ట్ కాదు. నంబూరు శంకర్రావు గారు అని చాలా మంచి వ్యక్తి, దాన్ని దృష్టి పెట్టుకొని మీరు మాట్లాడుతూ తెలుసుకోండి.
ప్రెసిడెంట్ ఇచ్చారు. తర్వాత అచ్చంపేట ఎప్పుడూ లేనిది మా కాపు కంబాల వీరబాబు అనే వ్యక్తికి ప్రెసిడెంట్గా ఇచ్చాడు. 4000 మెజార్టీతో గెలిపించారు. ఈ రకంగా కాపులకు మేలు చేస్తూ ఉంటే వెంకట్రావు గారు ఆ రకంగా అవాకులు చవాకులు పేలటం అది కరెక్ట్ కాదు. ఇంకొకటి, మా కులంలో మన పెదకూరపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే గారి తర్వాత పెద్ద పదవైన క్రోసూర్ మార్కెట్ యార్డ్ చైర్మన్ జాలయ్య గారికి ఇచ్చారు. తర్వాత బెల్లంకొండ సొసైటీ చైర్మన్ నాయుడుకి ఇచ్చారు. ఇంత కాపులకు మేలు చేస్తామంటే వెంకట్రావు గారు ఎందుకు అంత అవాకు చవాకులు పేలుతున్నారో అర్థం కావట్లేదు. Krosuru party president, Amaravati party president నాయుడుకే ఇచ్చారు. ఇంతమందికి మేలు చేస్తూ ఉంటే ఇంత అవాకులు చవాకులు పేలటానికి ఎందుకో అర్థం కావట్లేదు వెంకట్రావు గారు. ఎందాకెందుకు ఆయనకి ఇచ్చారుగా మార్కెట్ చైర్మన్, సారీ మార్కెట్ కాదు, మన కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా ఇచ్చారుగా. మన 4 ఏళ్ల క్రితం ఇచ్చారు, అప్పటి నుంచి ఏం లేదు. చివరిలో ఈ మాట్లాడటం ఎందుకు ఆయన? అట్లా కాదు కదా, గొడవలు వేస్తున్నారు, కేసులు పెడుతున్నారు అని చెప్తున్నారు. పక్కన ఇళ్ల మీద రాళ్ళు బాటిల్స్ తాగి ఆ రకంగా బాటిల్స్ వేస్తే ఎవరైనా ఊరుకుంటారా? అది కరెక్ట్ కాదు కదా. అది కరెక్ట్ కాదనే చెప్తున్నాం మేమందరం. అది నాయుళ్ళైనా కావచ్చు, ఇంకొకళ్ళైనా కావచ్చు, అది కరెక్ట్ కాదు, అది మంచి పద్ధతి కాదు. కేసు పెట్టకుండా ఎట్లా ఉంటారు? ఇంకా ఎమ్మెల్యే గారు మంచివాడు కాబట్టి అతను వెంటనే బయటకు వచ్చాడు. లేకపోతే ఇంకోడైతే అసలు లోపలేసి వాడు అసలు లైఫ్ లేకుండా చేసేవాడు.
ఎమ్మెల్యే గారు ఎంత మంచివాడంటే, కాపులను ఎంత మంచిగా చూస్తున్నారంటే నెంబర్ 1గా చూస్తున్నారు. కాపుల మీద ఉన్న మక్కువ ఆయనకి ఇంకొకళ్ళ మీద లేదని నేను చెప్తున్నాను. ఇది వాస్తవం.
మండల యువజన విభాగానికి అధ్యక్షుడిగా ఉన్నాను. ముందుగా ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అండ్ మీడియా సోదరులకి, ఎలక్ట్రానిక్ సోదరులకి అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇంకోటి మండల పార్టీ నాయకులకి ధన్యవాదాలండి. నిన్న లేళ్ల వెంకట్రావు అనే వ్యక్తి మన ఎమ్మెల్యే గారి గురించి తప్పుగా మాట్లాడడం అనేది జరిగింది. అది ఎంతవరకు సమంజసం అనేది సభాముఖంగా మిమ్మల్ని అడుగుతున్నాను వెంకట్రావు గారు. మీకు ఏ రోజైనా ఎమ్మెల్యే గారు మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టారా? ఏ విధంగా మిమ్మల్ని తప్పుగా మాట్లాడారా? ఒకసారి మీరే.